హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to mini vlogs. ఈరోజు వీడియో వచ్చేసి పాతకాలం నాటి chicken curry అంటే ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అందులో టమాటాలు కానీ ఏమీ వేయకుండా సింపుల్గా ఈజీగా రెండే రెండు నిమిషాలలో రెండే రెండు నిమిషాల్లో చేసుకునే ఈ chicken curry ని అయితే మీకైతే చూపిస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. దీని కాంబినేషన్ చపాతీ చాలా బాగుంటుంది, చపాతీ కానీ పూరి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని నూనె పోసుకోవాలి. నూనె పోసుకొని నూనె ఈటెక్కిన తర్వాత దీంట్లో కొంచెం పచ్చిమిర్చి, అలానే సన్నగా తరిగిన ఆనియన్స్ కూడా వేసుకోవాలి. చాలా రోజుల తర్వాత అయితే నేను నివేదిత వ్లాగ్స్లో వీడియోస్ అయితే చేస్తున్నాను. ఇంతకుముందు చేసిన వీడియోస్ అన్నీ ఎందుకంటే మ్యూజిక్ పెట్టకూడదు అది ఇది అంటున్నారు కదా, అందుకని ఆ వీడియోస్ అన్నీ డిలీట్ చేసి ఫ్రెష్గా ఈ ఇయర్ నుంచి అయితే స్టార్ట్ చేశాను. అందుకనే ఫస్ట్ నాన్ వెజ్తోనే స్టార్ట్ చేశాను. డైలీ వస్తుందండి వీడియోస్, కంపల్సరీ 12కి అయితే కంపల్సరీ చూడండి, ఎక్కడ మిస్ కాకండి. నేను మంచి మంచి టిప్స్, మంచి మంచి పల్లెటూరు స్టైల్లో ఉండే వంటలు, పిండి వంటలు, అన్ని స్వీట్స్ అన్నీ చూపిస్తూ ఉంటాను. మీకు ఏదన్నా కావాలన్నా చెప్పండి, నేను నా స్టైల్లో నేను వండి పెడతాను, వీడియో అన్నమాట తీసి పెడతాను అనమాట. ఇప్పుడు మనం ఈ ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. అయితే ఫ్రై అయిపోయినాయి కాబట్టి కొంచెం అల్లం పేస్ట్ వేసుకోండి. ఇది అప్పటికప్పుడే మిక్సీ పట్టి వేసుకున్నారనుకోండి, మంచి టేస్ట్ అనేది బాగుంటుంది, స్మెల్ కూడా మంచిగా వస్తుంది. ఇది పచ్చి వాసన పోయేదాకా మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకోండి. పసుపు కూడా కొంచెం పచ్చి వాసన అనేది పోవాలి. ఇది మా ఇంట్లో పట్టించిన పసుపు, అందుకనే కొంచెం పసుపు పసుపు వాసన వస్తుంది అనమాట. కొన్నది కాదు, పట్టించింది. అందుకని కొంచెం వేసినా కూడా కలర్ బాగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం ఇందులోకి chicken వేసుకోవాలి. ఈ chicken అయితే అర కేజీ అనమాట.
ఈ chicken మొత్తం కలపెట్టుకున్నాం కదా, మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అన్నీ ఒక్కసారి మంచిగా కలుపుకోండి. ఇందులో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చింది. మన కర్రీ కూడా మంచిగా దగ్గర పడింది. దీంట్లో ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇంకా కొద్దిసేపు ఉడకాలండి. ఎంత మంచిగా ఉడికితే అంత టేస్ట్ ఉంటుంది కదా chicken అనేది. ఇలా వండామనుకోండి, నేను చెప్పినట్టు మీరు వండండి, chicken నీసు వాసన కూడా రాదు. కొంతమంది వండితే నీసు వాసన వస్తుంది, నేను చెప్పినట్టు వండండి అస్సలే రాదు. chicken మంచిగా ఉడికింది. ఇప్పుడు దీంట్లోకి సరిపడా టేస్ట్కి సరిపడా కారం వేసుకుందాం. చికెన్లో కొంచెం స్పైసీ అనేది ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి చికెన్ని. ఇప్పుడు కారం మొత్తం ఈ ముక్కలకు పట్టించుకోవాలి మంచిగా. మనం ఇప్పుడు ఇంతకుముందు హీట్ చేసాం కదా, ఆ వాటర్ ఇందులో పోసుకోవాలి.
మూత పెట్టుకోండి. chicken curry అయితే రెడీ అయిపోయింది. మంచిగా కారం కూడా ఉడికేసింది. దీంట్లో ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇదండి మా పల్లెటూరులో మేము ఇలా వండుకుంటాం chicken curry. కానీ ఇలానే బాగుంటుంది, గ్రేవీ ఉంటుంది, మంచిగా బాగుంటుంది. దీంట్లోకి కొంచెం ధనియాల పౌడర్ వేసుకోవాలి, గరం మసాలా వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టించుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం మసాలా కొత్తిమీర వేసాం కదా, అది కొంచెం ముక్కలో పట్టింది అనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మన చపాతీలు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు రైస్ పెట్టేసుకుందాం. ఇంకా రెడీ అయిపోయింది. వరంగల్ అంటే పల్లెటూరు స్టైల్లో chicken curry అయితే రెడీ అయింది. చపాతీ కూడా రెడీ. చూసారా ఎంత బాగుందో? నాకైతే దీన్ని చూస్తుంటే నోరూరిపోతుంది. ఇప్పుడు టేస్ట్ చేసి చపాతీ కాంబినేషన్ అయితే నాకు చాలా ఇష్టం, చికెన్ చపాతీ అంటే. ఇప్పుడు టేస్ట్ చేసి నేను ఎలా ఉందో చెప్తాను.